ప్రభు అయిన క్రీస్తు నామములో అందరికీ నా వందనాలు తెలియజేస్తున్నాను. యోబు నలభై రెండవ అధ్యాయము పన్నెండవ వచనం చదువుకుందాం. యెహోవా యోబును మొదట ఆశీర్వదించినంతకంటే మరి అధికముగా ఆశీర్వదించెను. అతనికి పదునాలుగు వేల గొర్రెలను, ఆరు వేల ఒంటెలను, వెయ్యి జతల ఎడ్లను, వెయ్యి ఆడుగాడిదలను కలిగెను. దేవుని యొక్క ఆశీర్వాదము చాలా గొప్పది. అది ఈ భూలోకములో ఉన్న వాటన్నిటికంటే కూడా అపరిమితమైనది. అటువంటి ఆశీర్వాదాలు మరి దేవుడు ఎవరికి ఇవ్వాలని అనుకుంటూ ఉన్నారు? మరి మీకు కావాలా అటువంటి ఆశీర్వాదాలు? కావాలి అంటే దేవుని నామములో భయభక్తులు కలిగి దేవుడు మన జీవితంలో అనుమతించిన ప్రతి శ్రమ, శోధన, కష్టము, నష్టము ఎదుర్కొన్నట్లయితే అవి మన సొంతం చేయబడతాయి. అదేంటండి, దేవుడు ఆశీర్వదించాలి అంటే ఇన్ని కష్టాలు ఎదుర్కోవాలా అని అనిపించవచ్చు. ఒక్కొక్కసారి ఆశీర్వాదముల యొక్క విలువ మనం పొందుకోవాలి అంటే కష్టము అనే మార్గము గుండా ప్రయాణం చేయవలసిందే. ఆనాడు దేవుడు యోబును గూర్చి పలికిన మాట, యథార్థవర్తనుడు, నీతిమంతుడు, అతని కంటే ఎవరూ కూడా గొప్పవారు లేరు. అంత గొప్పగా యోబుని పొగిడారు దేవుడు. ఎందుకంటే ఎన్ని కష్టాలు నష్టాలు వచ్చినప్పటికీ దేవునికి ప్రథమ స్థానాన్నివ్వడమే యోబుకి తెలుసు. అందుకనే మనము కూడానండి మన జీవితాలలో దేవుడు అనుమతించిన కష్టాన్ని నష్టాన్ని ఎదుర్కొందాం. ఎందుకంటే మరి ఉన్నతమైన ఆశీర్వాదాలు మన సొంతం చేయబడాలి అంటే అనేక మందికి దేవుని ఆశీర్వాదాల పరంపర మనము చూపించాలి అంటే మన దేవుడు మన జీవితాలలో అనుమతించిన ప్రతి ఒక్క కష్టాన్ని కూడా మనము చక్కగా ఆహ్వానం పలుకుదాం. వాటిని మన సొంతం చేసుకుని ప్రభు సంధిలో కొనసాగుదాం. దేవుడి మాటలు దీవించునుగాక.